కావలి మన కావలి సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ అటు బిట్రగుంట, అల్లూరు కానీ, లేకపోతే దగదర్తి కానీ, కావలి టౌన్ కానీ వీళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేయడం ఏమంటే, పండగల సీజన్ వచ్చింది, అదేవిధంగా డిసెంబర్ ట్వంటీ ఫైవ్ క్రిస్మస్ కూడా వచ్చింది. ఈ టైంలో ఎక్కువ దొంగతనాలు పాటు ఇట్లా ఏం జరగకుండా అంతా జాగ్రత్తగా ఉండాల్సి అందరూ కూడా. ఎప్పుడన్నా ఇల్లు వదిలి బయట పోవాల్సి వస్తే బంధువులు ఇళ్ళ కానీ ఇంకేమైనా పని మీద లాక్ చేసుకున్నప్పుడు ముందుగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దానిపైన ఆ ఇంటి మీద ఎక్కువ దృష్టి పెట్టి దొంగతనాలు ఇట్లాంటివి జరగకుండా కూడా చూస్తారు. ఈ విషయంగా మా వాళ్ళు పోలీసులు పోలీసులు పబ్లిక్లో అనౌన్స్మెంట్స్ అన్నీ కూడా చేస్తున్నారు. మా ఉద్దేశం ఏమంటే ఇటువంటి పరిస్థితుల్లో దొంగతనాలు ఇట్లాంటివి ఏం జరగకూడదు. అదేవిధంగా పొగమంచు ఎక్కువ వస్తుంది ఇప్పుడు ఈ సీజన్లో. పొగమంచు కారణంగా యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా కారులో పోయేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడము, స్లోగా పోవడము, తర్వాత టూ వీలర్లో పోయేవాళ్ళు హెడ్ హెల్మెట్స్ పెట్టుకోవడము, జాగ్రత్తగా డ్రైవ్ చేయడము చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదాలు కూడా ఎక్కువ ఈ టైంలో, ఈ పొగ మంచు వల్ల సరిగా కనబడదు, ఎదురుగా వచ్చేది ఏముంది ఏమ ఏమీ లేదనేసి. కాబట్టి పొగ మంచులో జా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా దుర్వ్యసనాలకు లోనైన యువత ఎవరైనా ఉన్నా, గంజాయి గింజాయి అమ్మే వాళ్ళు ఎవరైనా ఉన్నా, గంజాయి తాగే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మా పోలీసులకి కావలి పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదంతా కూడా కంట్రోల్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. పండగలకి ఈ పండగ నెలలో గుళ్ళకు పోయే సందర్భంగా కానీ ఉదయాన్నే లేచి చాలామంది మహిళలు ఒంటరిగా ఇద్దరు కలిసి గుళ్ళకు పోతుంటారు, లేదా చర్చిలకు పోతుంటారు. ఆ టైంలో చైన్ స్నాచర్లు వచ్చి చైన్లు లాక్కొని పోయే ఆస్కారాలు చాలా ఉన్నాయి. కాబట్టి బయట వెళ్ళేటప్పుడు మొత్తం కొంగు అంతా కప్పుకొని వెళ్ళండి లేడీసు. లే వీలైతే బంగారు గింగారు ఆభరణాలు ఏం ధరించకుండా వెళ్ళ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈవినింగ్ టైంలో ఈ మా ఎక్కువగా తాగడము, రోడ్ల మీద జనాలు తిరుగుతుండడము, ఆకతాయి పనులు చేయడం ఇట్లాంటివి కూడా ఉంటాయి. అటువంటి వచ్చినప్పుడు మాకు కంప్లైంట్స్ చేయండి. ఈ పండగ సందర్భంగా ప్రశాంతంగా అందరూ జరుపుకోండి, ఈ గొడవలకి ఆస్కారం ఇవ్వకుండా. అదే రకంగా క్రిస్మస్ కూడా ఎక్కువ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి క్రిస్మస్ అంతా వాళ్ళకి పవిత్రమైంది కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి పండగని జాగ్రత్తగా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను.